హలో అండి. నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈరోజు వచ్చేసి నేను మా ఆయన కలిసి ఇద్దరము చిత్రాన్నం చేస్తూ ఉన్నామండి. lemon rice అనమాట. అది కూడా ఒక kg రైస్‌తో చేస్తూ ఉన్నాము. మేమైతే ఇంత ఎక్కువ lemon rice చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. మామూలుగా ఇంట్లో వరకు చేసుకుంటూ ఉంటాం. అంటే పండగలప్పుడు కొంచెం ఎక్స్ట్రా చేస్తాం అంతేగాని ఇంత పెద్ద క్వాంటిటీలో చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా దానికోసమని నేను 2 కుక్కర్‌లో అన్నం పెట్టేశాను. మేము ఇంతకు ఎవరి కోసం చేస్తున్నామంటే ఈ lemon rice అంతా మా కింద ఓనర్ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా! వాళ్ళ కూతురు వచ్చేసి వాళ్ళ ఆఫీస్‌లో ఏదో Pot luck ఉందంట. మీరు అనుకోవచ్చు వాళ్ళ ఆఫీస్‌లో Pot luck ఉంటే మీరెందుకు చేస్తున్నారని. తను అడిగిందనమాట. మా ఓనర్ ఆంటీ వాళ్ళ కూతురు వచ్చి అడిగినారు. ఇలా మా ఆఫీస్‌లో Pot luck ఉంది. మీ lemon rice చాలా బాగుంటుంది టేస్ట్. మాకు చేయిస్తావా అని అడిగిందనమాట. అందులో ఏముంది చేసేయడం అని చెప్పాను. అందుకే తన కోసం చేస్తున్నాను, వాళ్ళ ఆఫీస్ వాళ్ళ కోసము. మన సైడ్ లెమన్ రైస్‌కి ఇంకా కర్ణాటక వాళ్ళ లెమన్ రైస్‌కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. వీళ్ళొచ్చేసి లెమన్ రైస్‌లో ఇది ఆనియన్ వేస్తారు, అవన్నీ వేస్తారనమాట. మన పక్క అవి ఏం వేయం కదా! మన పక్క అయితే తిరువాత పెట్టేసి దాంట్లో పోపు దినుసులు, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా అన్నంలో నిమ్మకాయ రసం, ఉప్పు మాత్రమే వేసి కలిపేస్తూ ఉంటాము. వీళ్ళ పక్క అయితే దాంట్లో ఆనియన్ అవన్నీ వేస్తారండి. ఇక్కడ ఎక్కువ మేము lemon rice చేస్తున్నాం కదా! అంత పెద్ద క్వాంటిటీ కాబట్టి నాకు ఒక్కదానికే చేయాలంటే కొంచెం భయం అనమాట. కొంచెం పులుపు, ఉప్పు అన్నీ చూసుకోవాలి కదా! అందుకోసమే మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు నాకు. మేము ఎలాగో అంత పెద్ద క్వాంటిటీ చేస్తున్నాం కదా! మీతో కూడా షేర్ చేసుకుందామని షేర్ చేస్తున్నాను. దానికోసం అయితే ఒక పెనం పెట్టేసుకొని అందులో ఇది ఒక kg బియ్యం కదండి, దానికోసం నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక అందులో శనగకాయ పప్పులు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ఉద్దిపప్పు, శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు దినుసులంతా ఫ్రై చేసుకోవడానికి మంటని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇక్కడ నేను ఒక 15 దాకా తీసుకున్నానండి. ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం ఇంగువ, పసుపు కూడా వేసుకొని అంతా ఫ్రై చేసుకున్నాక చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఫ్రై చేసేసుకోవాలి. ఈ లెమన్ రైస్కి పోపు పెట్టుకునేటప్పుడు, తిరువాత పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. అది కొంచెం కలర్ మారిపోయినా కూడా, అది మాడిపోయినా కూడా అది ఒక రకమైన టేస్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారా పోపు అయితే ఎంత పర్ఫెక్ట్గా వేగిపోయిందో. ఇందాక చూసారు కదండి, పోపు అనేది సేమ్ ఆ కలర్లోనే రావాలన్నమాట. ఆ పోపు అనేది ఆ కలర్ కంటే ఎక్కువ 10 సెకండ్లు వేయించినా కూడా పోపు అనేది మాడిపోతుందండి. అందుకే జాగ్రత్తగా వేయించుకోవాలని చెప్తున్నాను. అందుకే మీకు పదే పదే చెప్తున్నానండి పోపు జాగ్రత్తగా వేయించుకోవాలని చెప్పి. మేము ఇక్కడ ఏమంటే ముందు చిత్రాన్నం కలపక ముందే తెల్లన్నంలోనే ఉప్పు ఇంకా నిమ్మకాయ రసం కలిపి పెట్టేశాము. అలా ముందే ఉప్పు నిమ్మకాయ రసం కలిపి పెట్టేసామనుకోండి, అన్నం అనేది కొంచెం చల్లగా అవుతుంది కదా. అందులో ఇలా నిమ్మకాయ రసం వేయడం వల్ల అన్నం కూడా కొంచెం పొడి పొడిగా అవుతుందన్నమాట.
ఇంకా తర్వాత పోపు అంతా పెట్టేసుకున్నాక అన్నంలో కలిపేసుకుంటే అన్నం కరెక్ట్‌గా సెట్ అవుతుందండి. మనము టేస్ట్ కూడా చూసుకోవచ్చనమాట. పులుపు, ఉప్పు కరెక్ట్‌గా ఉన్నాయని కూడా చూసుకోవచ్చు. ఒకవేళ తక్కువ ఉన్నాయనుకోండి మళ్ళీ కలుపుకోవచ్చు. అలా లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. అది కింద ఓనర్ ఆంటీ వాళ్ళకి కూడా ఇచ్చేసాము. ఇంకా ఆ రోజు మా ఆయన క్యారియర్‌కి కూడా లెమన్ రైసే పెట్టిచ్చాను ఆ రోజు నేను. ఒక్కటి చెప్పడం మర్చిపోయానండి. ఒక కేజీ బియ్యం అంటే నేను కేజీ కంటే ఎక్కువే తీసుకున్నట్లున్నాను బియ్యము. నాకైతే నిమ్మకాయలు కరెక్ట్‌గా 8 దాకా పడ్డాయండి. అంటే మీరు పెద్ద నిమ్మకాయలు తీసుకునేటట్లయితే 5 నిమ్మకాయలు సరిపోతాయి. నేను తీసుకున్న చిన్న నిమ్మకాయలండి. అందుకు 8 నిమ్మకాయల దాకా పడ్డాయన్నమాట. ఇలా మనం ఒక పెద్ద క్వాంటిటీలో చిత్రాన్నం చేయాలనుకునేటప్పుడు ఉప్పు, నిమ్మకాయ రసము కొంచెం తక్కువే వేసుకుంటే మేలండి. అంతా కలుపుకున్నాక టేస్ట్ చూసుకొని ఒకవేళ తక్కువ ఎక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇంకా ఆ రోజైతే మా ఆయన ఆఫీస్‌కెళ్ళిపోయాడు. మా లక్కీ కూడా స్కూల్‌కెళ్ళిపోయాడండి. ఆ రోజు మా లక్కీ క్యారియర్‌కని దోశ వేశాను. ఇంకా అలా మా లక్కీని వదిలిపెట్టి వచ్చాక ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్‌లో బట్టలు వేసున్నానండి. అవి కంప్లీట్ అయిపోయి ఉంటే ఆరేస్తున్నాను. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో వర్షం ఫుల్‌గా పడుతూ ఉండిందని. ఆ రోజైతే వర్షం కొంచెం తగ్గిండిందండి. ఇంకా సరే వర్షం తగ్గింది కదా అని వాషింగ్ మిషన్‌లో బట్టలు వేసాను అనమాట. ఇలా వర్షం పడిందనుకోండి బట్టలు ఆరేసుకోవడం కూడా కష్టమే అండి కొంచెము. ఎందుకంటే అవి ఆరవు కదా! చిత్తడికి అసలు తడిగానే ఉంటాయి. అస్సలు ఆరవన్నమాట. ఈ వర్షం ఎప్పుడు పడదో చూసుకొని బట్టలు వేసుకోవాలి. ఇంకా మా లక్కీని అయితే స్కూల్ నుంచి పిలుచుకొని వచ్చేసానండి. మా లక్కీకి చిత్రాన్నం పెట్టాననమాట తినమని చెప్పి. ఇంకా తినమంటుంటే వాడు ముందు స్నాక్స్ తింటూ ఓ పక్క చిత్రాన్నం తింటూ ఉన్నాడు. ఇంకా ఆ రోజైతే నేను స్కూల్‌కి వెళ్ళలేదండి ట్రైనింగ్ కోసమని. ఆ రోజు కొంచెం నాకు పనులు ఎక్కువ ఉన్నాయన్నమాట ఇంట్లో. సరే ఇంక ఏం వెళ్తావులే అని చెప్పి ఆ పని అయిపోయేసరికి నాకు ఆ రోజు 11:30 అయిందండి. ఇంకొక 1 అవర్ ఏం వెళ్తావులే అని చెప్పి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఈ కారాలు, చెక్లాలు ఏంటనుకుంటున్నారా? అవన్నీ మా లక్కీ కోసమే అండి. ఎప్పుడు ఇంట్లో ఉన్నాడనుకోండి స్నాక్స్ కావాలి, అవి కావాలి అంటూ ఉంటాడనమాట. అందుకే మా ఆయన అయితే మా లక్కీ కోసము అన్ని స్నాక్స్ తెచ్చి పెట్టేశాడు ఇంట్లో. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు సాయంకాలం అండి. ఇడ్లీ ఇంకా చట్నీ చేశానన్నమాట. ఇంకా మా ఆయన ఆఫీస్ నుంచి వస్తూనే ఇద్దరం కూర్చొని తింటూ ఉన్నాము. అప్పటికి టైం 6:30నే అయిందండి. కానీ మేము త్వరగా తింటున్నాం కదా, అందుకే తింటూ ఉన్నాము ఇద్దరం కూర్చొని. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, కుక్కర్ విజిల్ చూపిస్తూ ఉన్నాను. విజిల్ అయితే ఇది కొత్తదండి, పాతది కనిపించడం లేదనమాట. ఒక 1 వీక్ అయిపోయిందండి కుక్కర్ విజిల్ కనిపించక. అది చిన్న కుక్కర్దనమాట. అది ఇంట్లో కింద మొత్తం పైన అంతా వెతికానమాట, ఎక్కడా కనిపించలేదండి. ఇంకా సరే ఇలా కాదులే అని చెప్పి మా ఆయన అయితే కొత్త విజిల్ తీసుకొని వచ్చాడు. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన బ్లింకిట్లో కొన్ని కూరగాయలు ఆర్డర్ పెట్టినాడు. అంటే కొంచెం ఆ రోజు పొద్దున్నే వర్షం పడుతూ ఉండిందనమాట. కూరగాయలు ఏమీ లేవు ఇంట్లో. సరే బ్లింకిట్లో ఆర్డర్ పెడదాంలే అని బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాడనమాట. ఏమేం పెట్టాడంటే ఇవి వచ్చేసి చామగడ్డలండి. చామగడ్డలు, ఇంకా బచ్చలాకు, కొత్తిమీర, స్వీట్ కార్ను, ఇంకా ఇవి వచ్చేసి ఆరెంజెస్ పెట్టాడు.
ఆరెంజెస్ అయితే చూడడానికి ఒకటి ఒక కలర్ ఉంటాయి కదా! నాకు అసలు అర్థమే కాదండి ఆరెంజెస్ గురించి. కొన్నేమో కొంచెం ఆరెంజ్ కలర్‌లో ప్యూర్ ఆరెంజ్ ఉంటాయి. కొన్నేమో ఇలా గ్రీన్ కలర్‌లో ఉంటాయి. అందులో టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి కదండీ! ప్యూర్ ఆరెంజ్ కలర్‌లో ఉండే ఆరెంజెస్ అయితే కొంచెం బానే ఉంటాయి టేస్ట్ అయితే. ఇలా కొంచెం గ్రీన్ కలర్‌లో ఉండే ఆరెంజెస్ అయితే చాలా పులుపు ఉంటాయండి. నాకు ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తూ ఉన్నాను. ఇప్పుడు నేను వాడుతున్నాను కదా ఈ ఆరెంజెస్. మేము జ్యూస్ కని వేసుకున్నామనమాట. ఎంత పులుపు ఉన్నాయంటే అంత పులుపు ఉన్నాయండి ఇవి. ఇంకా మట్టికాయలు, చిక్కుడుగాయలు పెట్టినాడు. ఇదొచ్చేసి బాడీ లోషన్ అండి. ఇది బ్లింకిట్‌లో ప్రతి ఒక్కటి దొరుకుతాయండి. ప్రతి ఒక్క సరుకులు దొరుకుతాయి, కూరగాయలు దొరుకుతాయి. ప్రతి ఒక్క వస్తువు దొరుకుతాయన్నమాట బ్లింకిట్‌లో. ఇంకా ఈ బాడీ లోషన్ దేనికంటే ఈ మధ్య ఈ చలికి ఎక్కువ చర్మం పగులుతూ ఉందండి. అంటే తెల్లగా అయిపోతా ఉంది చర్మం అంతా. అంటే నవ్వ పెడతా ఉంది. చలి ఎక్కువైపోయింది కదా! అందుకు ఇంగ లోషన్ వాడదామని లోషన్ ఆర్డర్ పెట్టుకున్నాం. ఆల్రెడీ ముందు ఇంట్లో ఉండిందండి. అది కంప్లీట్ అయిపోయిందనమాట. అందుకే ఇంకోటి పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ మా లక్కీ స్కూల్‌కి కూడా స్టార్ట్ అయిపోతున్నాడండి. ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశాను. ఇంకా మా లక్కీ క్యారియర్ కోసమని చపాతీ పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, తులసి చెట్టులో అయితే చిన్న చిన్న మొలకలు వచ్చాయండి. నేను చెప్పాను కదండి ఒకసారి వీడియోలోనే, తులసి చెట్టు మొత్తము ఆకులని రాలిపోయి ఎండిపోయిందని చెప్పి. ఇంకా ఈసారి మాత్రము కొత్త తులసి మొక్కను మాత్రం తీసుకొని రాలేదండి. ఎందుకంటే ఎప్పుడు తెచ్చినా కూడా అది రాలిపోతూనే ఉంది, ఎండిపోతూనే ఉందని తీసుకొని రాలేదన్నమాట. అందుకే ఈసారి మా దగ్గర ఉండే తులసి మొక్క విత్తనాలు ఉంటాయి కదా, అవి వేసామన్నమాట. దాంతోనే ఈసారి మాకు చిన్న చిన్న మొలకలు వచ్చేసాయి. కానీ మన ఇంట్లో ఒక తులసి మొక్క ఉంటేనే చాలా బాగుంటుంది కదండి. పూజలు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అదే తులసి మొక్క లేకుంటే ఏదో బోసిపోయినట్లు ఉంటుంది కదండి. ఇంకా ఆ రోజైతే మేమిద్దరం జ్యూస్ చేసుకొని తాగుతూ ఉన్నాం. మా ఆయనకి ఇచ్చేసాను. మామూలుగా అయితే ఆ రోజు మా ఆయన ఆఫీస్కి వెళ్ళాల్సిందండి. కానీ పొద్దున్న లేచి చూస్తే కొంచెం లైట్గా వర్షం పడుతూ ఉండింది. ఇంకా వద్దులే అని చెప్పి మా ఆయన ఆఫీస్కి వెళ్ళలేదన్నమాట. ఇంకా ఆ రోజు వంట వచ్చేసి పన్నీర్ ఆఫ్ఘనీ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. పేరే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. అంటే మనం రోజు చేసుకునే పన్నీర్ కర్రీలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చేస్తూ ఉన్నాను. దానికోసం అయితే పన్నీర్ని అయితే కట్ చేసుకున్నాక అందులో కొంచెం మిరియాల పొడి, ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, కొంచెం నూనె వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్నాక దానిపైన మూతను పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలండి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని అందులో బటర్ వేసాను. బటరే వేయాలని ఏం లేదండి, నూనె అయినా వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ ఉందని బటర్ వేసాను. తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లము, 3 తెల్లగడ్డలు, ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా కొంచెం రంగు మారేంత వరకు వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అదే పెనంలోనే అందులో బటర్ కానీ నూనె కానీ వేసేసుకోవాలి. తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, ఆ పన్నీర్ ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి.
ఇక్కడ నేనైతే పన్నీర్ అనేది ఎక్కువ రంగు వచ్చేంత వరకు వేయించుకోవడం లేదండి, వెంటనే తిప్పేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయినా వేయించేసుకోవచ్చు. నేను మాత్రము కొంచెం లైట్గా రంగు వచ్చిన వెంటనే తిప్పేస్తూ ఉన్నాను. నేనైతే పన్నీర్ కర్రీని ఇంకో విధంగా చేస్తూ ఉంటానండి. మామూలుగా అయితే ఆనియన్, టమాటా, ఇంకా ఎండుమిర్చి అవన్నీ వేయించేసి అవి చల్లారిన తర్వాత మిక్సీకి కొట్టేసి డైరెక్ట్ అది నూనెలో వేసేసి తర్వాత పన్నీర్ ముక్కలు వేస్తూ ఉంటాను. ఈసారి మాత్రం కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ఇంకా పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులో కొంచెం పెరుగు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిన మసాలా పేస్ట్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత అందులో కొంచెం నీళ్ళను కూడా వేసేసుకొని బాగా ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. దాంట్లో కొంచెం తగినంత ఉప్పు, కాస్త పసుపు, కొంచెం కారం పొడి, ధనియాల పొడి, ఇంకా కొంచెం గరం మసాలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ పన్నీర్ కర్రీకి మెయిన్ ఏమంటే ఈ మసాలానే అండి. ఈ మసాలాలోనే మొత్తం ఇక్కడ కారం పొడి, ధనియాల పొడి అవన్నీ వేసి కలిపేసుకున్నాక డైరెక్ట్గా పెనం పెట్టేసుకొని స్టవ్ పైన అందులో ఆల్రెడీ మనం బటర్ వేసున్నాం కదా, ఆ బటర్ ఆల్రెడీ కొంచెం ఉంటుంది పెనంలో. ఈ మసాలా పేస్ట్ని అంతా వేసేసి మళ్ళీ అందులో కొంచెం నీళ్ళను కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని దానిపైన మూతను పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, కొంచెం దగ్గర పడింది కదా మసాలా అనేది. తర్వాత అందులో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ ముక్కలు, అవి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ దానిపైన మూతను పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పన్నీర్ వేసుకున్నాక ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఎక్కువసేపు ఉడికించామంటే పన్నీర్ ముక్క అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. పన్నీర్ అనేది సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం తక్కువ టైంలోనే ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఆ రోజు అయితే నేను వంట కంప్లీట్ చేసేసుకొని స్కూల్కి కూడా వెళ్ళొచ్చానండి. ఇంకా ఆ రోజు మా లక్కీని నన్ను మా ఆయన ఇంటికి పిలుచుకొని వచ్చాడనమాట. ఇంకా నేను వస్తూనే చపాతీ చేసేసాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు, ఇందాక చూసారు కదా మా లక్కీని ఐడెంటిటీ కార్డ్ తీసేయమంటే తీయడంట, అలానే పెట్టుకుంటా అని చెప్తూ ఉన్నాడు. అంటే యూనిఫామ్ అయితే చేంజ్ చేసుకున్నాడండి, ఐడెంటిటీ కార్డ్ మాత్రం అలానే పెట్టుకొని ఉన్నాడు. ఇంకా ఆ రోజు అయితే మా లక్కీకి కూడా చపాతీనే చేశానండి. ఎందుకంటే ఈ పన్నీర్ కర్రీకి చపాతీనే చాలా బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుందో బాగుండదో అని అనిపించింది నాకైతే. అందుకే మా లక్కీ కోసం కూడా చపాతీనే చేశాను. కానీ ఆ రోజు పన్నీర్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. కానీ హోటల్ స్టైల్ మాదిరి లేదనుకోండి. హోటల్లో వాళ్ళైతే కొంచెం క్రీమ్ వేస్తారు, ఇంకా నేను కస్తూరి మేతి వేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా క్రీమ్ కూడా వేశారనుకోండి, క్రీము ఇంకా జీడిపప్పు పేస్టు అవన్నీ వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అంటే మనకు హోటల్ స్టైల్ మాదిరి రావాలంటే అవన్నీ వేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే పడుకోకుండా కొన్ని బట్టలు ఉంటే ఐరన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆ రోజు అయితే ఇది గురువారం రోజు అండి. గురువారం రోజు కాబట్టి ఆ రోజు పొద్దున్నే నేను స్కూల్కి వెళ్ళినాను కదా, ఇంకా పొద్దున్నే పూజ చేసుకుందామంటే సాయిబాబా పూజ నాకు ఇంత టైం సరిపోలేదన్నమాట. అందుకే ఆ రోజు సాయంకాలం సాయిబాబా పూజ చేసుకున్నాను. నేను మామూలుగా అయితే సాయిబాబా పూజకి పూలు తుంచి పూజ చేసుకుంటూ ఉంటాను కదా, ఈసారి మాత్రము పూలు తుంచకుండా పసుపు బియ్యం ఉంటాయి కదండి, అక్షింతలు. ఈసారి అయితే నేను అక్షింతలతో పూజ చేసుకున్నాను. నేనైతే కొన్ని యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూశానండి. మామూలుగా అయితే పూలు తుంచి దేవుడికి పూజ చేసుకోకూడదంట, పూలు తుంచడం తప్పని చూపించారనమాట. మనకు తెలిసి తప్పు చేయడం దేనికని చెప్పి ఈసారి మాత్రము అక్షింతలతో పూజ చేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆ రోజు మా ఆయన క్యారియర్ కోసమని బచ్చలాకు టమాటా వేసి కర్రీ చేశాను. ఈ బచ్చలాకు టమాటా కర్రీని అయితే నేను వీడియో తీయలేదండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇంకా అందులోకి అన్నము కొన్ని కారాలు అయితే పెట్టాను అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ బదులు మాకు జ్యూస్ అయితే మామూలే. ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్తుంటే అప్పుడే నిద్ర లేచాడు.
తండ్రి ఓ రామయ్య తండ్రి, నా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి. మా స్వామి వంటే మా స్వామి వంటే నువ్వే రామయ్య తండ్రి. ఆ బాబు అగో అయ్యాని వచ్చుంట బాబు వచ్చుంట, నీ కాలు దుమ్ము తోకినాయి ఆలది రాదంట నాకు తెలుసులే. నా రామ మీద కాళ్ళు వెళ్తే ఏమవుతాదో తంట, దయచూచి ఒక్కసారి కాలు కలుగ నీయమంట. మూడు మూర్తి నారాయణ మూర్తి రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, స్వామి వంటే నువ్వే రామయ్య తండ్రి. కృష్ణ మాధవ చాయ్యలే చాయ్యలే, కృష్ణ మాధవ చాయ్యలే. బృందావన సంచారి శ్యామ గోపాల జయ మధుసూదన వేమందులాల, జులే నా జులే మేలే సాయి నందలాల, జులే నా జులే మేలే సాయి నందలాల, కృష్ణ మాధవ చాయ్యలే.
దగ్గరకు రావద్దు.
బృందావన సంచారి శ్యామ గోపాల జయ మధుసూదన జయ నందలాల, జులే నా జులే మేలే సాయి నందలాల, జులే నా జులే మేలే సాయి నందలాల. కృష్ణ మాధవ సాయి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye bye.
Bye.
ఇందాక విన్నారు కదా మా లక్కీ పాడిన పాటలు ఎలా పాడాడో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.